ఇవాళ చంద్రబాబు నాయుడు గారి డెబ్భై ఐదవ పుట్టినరోజు. ఇలాంటి పుట్టినరోజులు ఆయన చాలా జరుపుకున్నాడు. కానీ ఈ పుట్టినరోజుకి మాత్రం చాలా ప్రత్యేకత ఉన్నదండి. ఎందుకంటే డెబ్భై ఐదేళ్ల వయసులో ఆయన తన జీవితంలో ఒక పెద్ద సవాల్ని ఎదుర్కొంటున్నాడు. సాధారణంగా ఇది రిటైర్మెంట్ వయస్సు డెబ్భై ఐదేళ్ళు అంటే. తెలుగు రాష్ట్రాల చరిత్రలో ఇవాల్టి సమకాలీన రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారి అంత సీనియారిటీ, అంత అనుభవం ఉన్నటువంటి రాజకీయవేత్త మరొకరు లేరు, అంత చరిత్ర ఉన్న వ్యక్తి మరొకరు లేరు. కానీ డెబ్భై ఐదేళ్ల వయసులో ఆయన ఇవాళ పెద్ద ఛాలెంజ్ని ఎదుర్కొని నిలబడుతున్నాడు. చాలా కీలకమైన మలుపులో ఉన్నాడు. ఎందుకంటే ఈసారి ఎన్నికలు ఆ విధంగా చంద్రబాబు నాయుడు యొక్క రాజకీయ జీవితానికి ఎలాంటి ముగింపుని ఇవ్వబోతున్నాయి అనే విషయాన్ని తెలియజేస్తాయండి. ఎందుకంటే ఈసారి ఎన్నికలు చంద్రబాబు నాయుడు గారికి మోస్ట్ ప్రాబబ్లీ చివరి ఎన్నికలు అవుతాయి. ఈ ఎన్నికల్లో ఒకవేళ గెలిస్తే ఆయన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మరొక ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అప్పటికి ఆయనకి ఎనభై సంవత్సరాలు వస్తాయి. మరి ఎనభై ఏళ్ల వయసులో కూడా ఆయన మళ్ళీ రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉంటాడా అనేది ఒక ప్రశ్న. మోస్ట్ ప్రాబబ్లీ ఉండే అవకాశం లేదు. సో ఆ రకంగా చూసినప్పుడు ఇవి చివరి ఎన్నికలు. అంతేకాదు, ఒకవేళ ఏదైనా కారణం చేత ఈసారి ఎన్నికల్లో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేకపోతే కూడా ఆయనకి బహుశా ఇవి చివరి ఎన్నికలు. సో ఏ రకంగా చూసినా కూడా ఈ డెబ్భై ఐదవ జన్మదినోత్సవం చంద్రబాబు నాయుడు గారి కెరియర్లో చాలా కీలకమైనటువంటి ఒక అంశంగా చూడాలి. ఒకసారి చంద్రబాబు నాయుడు గారి మొత్తం పొలిటికల్ కెరియర్ని కనుక ఒక మదింపు చేస్తే, ఒక విహంగ వీక్షణం చేస్తే ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుందండి. అదేంటంటే చంద్రబాబు నాయుడు గారికి కొంత ఖ్యాతి ఉన్నది, అందులో ఏమి సందేహం లేదు. కానీ ఆయన చేసినటువంటి మంచి పనులతో కంపేర్ చేస్తే పాజిటివ్ ఇంపాక్ట్ ఆయన ఎంత క్రియేట్ చేశాడు అనే దాన్ని చూస్తే సమాజం మీద, వ్యక్తుల జీవితాల మీద, తెలుగు రాష్ట్రాల్లో ఎస్పెషల్లీ దాంతో కంపేర్ చేస్తే ఆయన తప్పులు కారణం తెలియదు, కానీ వాటికి ఎక్కువ ప్రచారం ఉన్నది, వాటికి ఎక్కువ పాపులారిటీ ఉన్నది, వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఉన్నది. అంటే ఆయన తప్పుల గురించి మాట్లాడినంతగా ఆయన ఒప్పుల గురించి, ఆయన సాధించిన విజయాల గురించి వ్యక్తిగత జీవితంలో కాదండి నేను చెప్పేది, పొలిటికల్ లైఫ్లో. వ్యక్తిగత జీవితంలో ఎట్లాగో ఆయన ఖచ్చితంగా చాలా సాధించాడు, అందులో సందేహం లేదు. ఎందుకంటే ఒక దిగువ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి మారుమూల కుప్ప కుప్పం లాంటి ప్రాంతంలో, మారుమూల చంద్రగిరి లాంటి ప్రాంతంలో మరి పుట్టి ఈ స్థాయి వరకు వచ్చాడంటే మామూలు విషయం కాదు. ఈ ఎన్నికల్లో గెలిచినా గెలవకపోయినా కూడా ఆయనకి ఆయన జీవితం మీద చాలామంది మాట్లాడుకోవడానికి తగినటువంటి, రాయడానికి తగినటువంటి సమాచారం ఉంది, అచీవ్మెంట్స్ ఉన్నాయి. మూడుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేశాడు, నలభై ఏళ్లకు పైగా రాజకీయాల్లో ఉన్నాడు, రాజకీయ ఉద్దండులతో కలిసి పనిచేశాడు, జాతీయ రాజకీయాల్లో కూడా ఎంతో కొంత ప్రభావం చూపగలిగాడు ఒకనాడు. తెలుగు రాజకీయాల మీద అయితే ఆయన ముద్ర అది ఎవరూ చెరపలేరు. సో వ్యక్తిగతంగా చూసినప్పుడు ఆయన అచీవ్మెంట్స్ చాలా ఉన్నాయి. కానీ ఓవరాల్గా పొలిటికల్గా ఒక అసెస్మెంట్ చేయాలి అన్నప్పుడు ఎవరికైనా అనిపించేది ఏమిటంటే, ఫస్ట్ ఇంప్రెషను చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఒప్పుల కంటే తప్పుల గురించే ఎక్కువ ప్రచారం జరిగింది, జరుగుతోంది. ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నప్పుడు, మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇవాల్టి వరకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన కెరీర్ మొత్తం చూస్తే ఎన్నో పాజిటివ్స్ ఉన్నాయండి. అందులో తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఆయన రాజకీయ ప్రతిష్ట పీక్లో ఉండింది. అది పీక్లో ఉండటానికి కారణం ఊరికినే ప్రచారం మాత్రం కాదు, ప్రచారం అందులో ఒక భాగం ఖచ్చితంగా. ఆ ఇమేజ్ క్రియేషన్ అనేది ఒకటి జరిగింది, సందేహం లేదు ఆనాడు. కానీ దానికంటే కూడా దానికి పునాదులు ఉన్నాయి. ఎందుకంటే తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు కాలంలో తెలుగు సమాజంలో ఆయన గణనీయమైనటువంటి మార్పులు తీసుకొచ్చాడండి. ప్రధానంగా వ్యావసాయిక రాష్ట్రం, పేదరికం చాలా ఎక్కువగా ఉన్న రాష్ట్రం, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో సేవా రంగం లేదు, పారిశ్రామిక రంగం లేదు. కంపేర్ టు తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు. కేరళలో కనీసం సేవారంగం ఎంతో కొంత ఉంది, ఆంధ్రాలో అది కూడా ఉండేది కాదు తొంభై ఐదు వరకు. ఆయన ఒక ఫండమెంటల్ చేంజ్ తీసుకొచ్చాడు రాష్ట్రంలో. రాష్ట్రంలో చాలామందిని దిగువ మధ్యతరగతి నుంచి మధ్యతరగతిలోకి, మధ్యతరగతి నుంచి ఉన్నత మధ్యతరగతిలోకి తీసుకొచ్చినటువంటి క్రెడిట్ చంద్రబాబు నాయుడుదేనండి, అందులో డౌట్ లేదు. అయితే మన సమాజంలో మౌలికంగా అంటే ఏంటంటే డబ్బు సంపాదించటము, సంపదను క్రియేట్ చేయటము అనే వాటికి నెగటివ్ కానోటేషన్స్ ఉన్నాయి అనేక అనేక కారణాల వల్ల. అదొక ఫ్యూడల్ ఒక ఫీచర్ అనుకోండి అది. ఎందుకంటే ఎవరైనా డబ్బులు సంపాదిస్తే వాళ్ళని చెడ్డవాళ్ళుగా చూడడము, లేకపోతే సంపద క్రియేట్ చేయటం అంటే దాన్ని అనుమానంగా, సస్పీషియస్గా చూడడము అనేది మన కల్చర్లో ఒక భాగం. అందువల్ల చంద్రబాబు నాయుడు సంపద సృష్టి అనే దాని మీద ఎక్కువ ఫోకస్ చేయడం వల్ల, ఎక్కువ సంపదను సృష్టి చేస్తే అప్పుడు ఓవరాల్గా సమాజంలో చాలామంది పైకి వస్తారు అనేది భావన. లేదు, ఉన్నది ఉన్నట్టే ఉండి అందరికీ డబ్బులు పంచాలి అంటే పేదరికాన్ని పంచాలి. నెహ్రూ అప్పట్లో చెప్పాడని చెప్తారు, ఏమిటంటే కమ్యూనిస్టులు, సోషలిస్టులు ఎక్కువగా ఉండేవారు కదా స్వాతంత్రం వచ్చినప్పుడు, అప్పుడు అందరికీ పేదలందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలి వెల్త్, సంపదని పంచాలి అందరికీ సమానంగా అనేటువంటి డిమాండ్ ఉండేవి. అప్పుడు నెహ్రూ అనేవాడట, ఏం పంచుతాం మనం భారతదేశంలో? పేదరికాన్ని పంచాలి, కట్టిక పేదరికాన్ని పంచాలి, అంతకుమించి ఏమి లేదు మన దగ్గర.
సో ఆ రకంగా నైంటీస్కి వచ్చేసరికి సంఘ ఈ ఆర్థిక సంస్కరణలు ఏవైతే వచ్చినాయో పివి నరసింహారావు గారు తీసుకొచ్చారో వాటిని ఉపయోగించుకొని సంపదలు సృష్టించవచ్చు అని చెప్పి ఒక ప్రాంతీయ నాయకుడు గ్రహించడం అనేది అదే మొదటిసారి అండి. అందువల్ల చంద్రబాబు నాయుడికి అంతర్జాతీయ స్థాయిలో ప్రతి పేరు ప్రతిష్ట వచ్చింది. ఈ సంస్కరణల ద్వారా వెల్త్ క్రియేట్ చేయవచ్చు, పెద్ద మధ్యతరగతి వర్గాన్ని క్రియేట్ చేయవచ్చు అని అందరికంటే ముందు గ్రహించిన వ్యక్తి, అందుకోసం తన రాజకీయ కెరీర్ని సైతం పణంగా పెట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. గమ్మత్తు ఏమిటంటే చంద్రబాబు నాయుడు చేసినటువంటి చాలా పనులు ఆయన రాజకీయ జీవితంలో ఆయనకి నెగిటివ్గా మిగిలినాయి అన్నమాట. ఉదాహరణకి ఆయన పెద్ద ఎత్తున ఈ IT ఇండస్ట్రీని డెవలప్ చేశాడు, పెద్ద ఎత్తున ఈ ఇంజనీరింగ్ కాలేజీలు, ప్రొఫెషనల్ కాలేజెస్ పెట్టాడు. దానివల్ల ఏమైంది, తెలుగు సమాజంలో ఎక్కువ మందికి పొలిటికల్ ఎడ్యుకేషన్ లేకుండా పోయింది. ఆ పొలిటికల్ ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల అందరూ తాము, తమ కెరియరు, తమ ఆర్థిక సంపత్తి, లేక ఆ తర్వాత తమ కులం, ఇట్లాంటి వాటిలోకి వెళ్ళిపోయారు. గతంలో డబ్బు లేకపోయినా, ఉద్యోగం లేకపోయినా, వ్యాపారం లేకపోయినా కూడా పొలిటికల్ అవేర్నెస్ బాగా ఉండేది, కొన్ని ఐడియల్స్ ఉండేవి. ఎప్పుడైతే అందరూ కెరీర్ ఓరియంటెడ్గా అయిపోయారో చంద్రబాబు నాయుడు గారి విధానాల వల్ల జనం ఎక్కువ మంది ఫోకస్ అంతా కూడా వాళ్ళ సొంత కెరీర్ మీద, వాళ్ళ జీవితాల మీద ఎక్కువైంది. సమాజం గురించి, ప్రజల గురించి, జనరల్ గుడ్ గురించి ఆలోచించడం తగ్గించారు. అది చంద్రబాబు నాయుడికి నష్టం జరిగింది. దానివల్ల IT ఉద్యోగులు ఎక్కువ మంది ఉదాహరణకి వాళ్ళకి గ్రౌండ్ లెవెల్ రియాలిటీతో సంబంధం లేదు, అందువల్ల వాళ్ళలో ఎక్కువ మంది ఆయనకి ఓటర్లుగా మారలేదు. అదే సమయంలో మిగతా సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆనాడు ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళందరూ కూడా ఎవరో కొద్దిమంది బాగుపడుతున్నారు, మాకు ఎటువంటి లాభం చేకూరడం లేదు అనేటువంటి భావం కలిగింది. దానివల్లనే రెండు వేల నాలుగులో అంత పెద్ద ఓటమి వచ్చింది ఆయనకి. ఇవాళ అమెరికాలో కావచ్చు, మిగతా దేశాల్లో కావచ్చు, పెద్ద ఎత్తున తెలుగు వాళ్ళు ఉన్నారు. దానికి సింగిల్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏమిటంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి అనేక అనేక సంస్కరణలు, తీసుకొచ్చినటువంటి అనేక అనేక మార్పులు. దానివల్ల ఏమైందంటే ఆయనకి యాక్చువల్గా ఎవరైతే ఓటర్లుగా ఉండాలో వాళ్ళు ఎవరు లేరు రాష్ట్రంలో, ఆయనకి ఓట్లు వేసేవాళ్ళు లేరు. ఎప్పుడైనా భారీ ఎత్తున సంస్కరణలు ఏమైనా తీసుకొస్తే ఆ సంస్కరణల యొక్క ఫలితాలు రావడానికి పది నుంచి ఇరవై ఏళ్ళు పడుతుందండి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ అంతకాలం పాటు అధికారంలో లేడు. ఆయన అధికారంలో ఎక్కువ కాలం పాటు ఉన్నదే ఆ తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు, అదే లాంగెస్ట్ పీరియడ్. అందువలన ఎంతో కొంత ఇంపాక్ట్ క్రియేట్ చేయగలిగాడు. అదే మళ్ళీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా చాలా పెద్ద మార్పులు తీసుకొచ్చాడండి ఆయన. నిజానికి అవన్నీ కూడా గ్లాస్ ఓవర్ అయిపోయినాయి. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి ఏంటి, రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయే నాటికి ఏంటి, వాస్తవాలు కనుక పరిశీలిస్తే గణనీయమైన మార్పులు తీసుకొచ్చాడు, మంచి పునాదులు వేశాడు యాక్చువల్గా. అయితే మళ్ళీ అధికారం కోల్పోయాడు. సో దానివల్ల ఆయన తీసుకొచ్చినటువంటి మార్పుల వల్ల జరిగిన ఎంతో కొంత లాభం ఏదైనా ఉంటే అది జగన్మోహన్ రెడ్డికి, తర్వాత ఎవరైతే అధికారంలోకి వచ్చారో ఆయనకు వచ్చింది. రెండు వేల నాలుగులో కూడా అంతే, తొమ్మిదేళ్ల పాటు ఆయన చేసిన కృషి వల్ల IT industry పెద్ద ఎత్తున పెరిగి, సేవారంగం దాంతోపాటు పెద్ద ఎత్తున పెరిగి, ఆదాయం బాగా పెరిగింది. ఆ పెరిగిన ఆదాయం యాక్చువల్గా చేతికి అందటం అనేది రెండు వేల ఐదు నుంచే స్టార్ట్ అయింది. అందువల్ల రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది మధ్య కాలంలో ఎకానమీ చాలా బ్రహ్మాండంగా ఉంది. కానీ దాని యొక్క క్రెడిట్ నిజానికి రాజశేఖర రెడ్డి గారిది కాదు, అది చంద్రబాబు నాయుడు గారిదే. కానీ ఆయన తీసుకొచ్చినటువంటి మార్పులు, ఆయన చేసినటువంటి కాంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో అది గతంలో ఉంది కాబట్టి ఎవరికి తెలియదు. అది ఈయన ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఉంది అనేటువంటి ఫీలింగ్. యాక్చువల్గా ఆ సంపాదన అంతా అంతకుముందు చేసింది, ఆ సంపాదనకి పునాదులు వేసింది అంతకుముందు, వాటి యొక్క ఫలితాలు రావడం మొదలైంది రెండు వేల ఐదు తర్వాత. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అండి, ఇవాళ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అనేక అనేక సమస్యల్ని యాక్చువల్గా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పరిష్కరించింది. అనేక అనేక కొత్త ఇనిషియేటివ్స్ని తీసుకుంది, చాలా వాటికి పునాదులు వేసింది. మీరు చాలా ఎగ్జాంపుల్స్ చెప్పొచ్చండి. రెండు వేల తొంభై ఐదు రెండు వేల నాలుగులో హైదరాబాద్లో ఆయన తీసుకొచ్చినటువంటి పెను మార్పుల వల్ల IT industry గురించి అందరూ మాట్లాడతారు, ఊరికే మాట్లాడడం కాదండి. IT industry ఇవాళ హైదరాబాద్లో పది లక్షల మంది IT industry మీద ప్రత్యక్ష ఉపాధి పొందుతున్నారు. దాని నుంచి పరోక్షంగా ఇంకొక ఇరవై నుంచి ముప్పై లక్షల మంది ఉపాధి పొందుతున్నారు, ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్. అంటే దాదాపు నలభై లక్షల మంది ఆ ఒక్క ఇండస్ట్రీ మీద బతుకుతున్నారు. అది కాకుండా ఫార్మా ఇండస్ట్రీ డెవలప్మెంట్ కూడా చాలా చేశాడు ఆయన. దో జనరల్లీ ఏంటంటే ఫోకస్ ఎక్కువగా IT మీద ఉంది, కానీ ఆయన ఫైనాన్షియల్ సర్వీసెస్ మీద, ఫార్మా సెక్టర్ మీద, సర్వీస్ సెక్టర్ మీద చాలా చేశాడండి. ఉదాహరణకి సర్వీస్ సెక్టర్ అంటే ఏంటి? హైదరాబాద్ కన్వెన్షన్ సెంటర్ పెట్టారు భారీ ఎత్తున, అంతర్జాతీయ కన్వెన్షన్ సెంటరు. అది వచ్చిన తర్వాత సేవా రంగానికి పెద్ద ఊపు వచ్చింది హైదరాబాద్లో. అంతర్జాతీయ స్థాయిలో ఏదైనా మీరు సమావేశం పెట్టాలి, సదస్సులు పెట్టుకోవాలి అంటే ఇవాళ హైదరాబాద్ కేంద్రం ఎవ్రీ ఇయరు అంతర్జాతీయ స్థాయిలో ఉండేటువంటి పెద్ద పెద్ద సదస్సులు, సమావేశాలు హైదరాబాద్లో జరుగుతాయి. ఆంధ్రప్రదేశ్లో జరగవు, ఎందుకంటే అటువంటిది లేదు కాబట్టి. సేవారంగం డెవలప్ అవ్వడానికి మౌలిక సదుపాయాలు ఉండాలి. హైదరాబాద్లో మౌలిక సదుపాయాలకి ఆయన చేసింది అందరికీ తెలుసు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే నైన్టీన్ ఎయిటీస్ వరకు హైదరాబాద్లో గ్రీనరీ చాలా తక్కువ ఉండేదండి. ఇది డెక్కన్ ప్లాటూ కాబట్టి ఇక్కడ కొంత డ్రై వాతావరణం ఉండేది, ఇది ఎక్కువ రాళ్ళు కనిపించేవి, చెట్లు చాలా తక్కువ ఉండేవి. చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత క్లీన్ అండ్ గ్రీన్ అనే పేరుతోటి చాలా ప్రచారం చేసుకున్నాడు అనే మాట కూడా వాస్తవం. కానీ అసలు మొదలైంది ఆ ఇనిషియేటివ్ అప్పుడే. దానివల్ల మీకు రోడ్డు పక్కన చెట్లు వేయడం, రోడ్డు మధ్యలో మీడియన్ కట్టడం, ఆ మీడియంలో మళ్ళీ చెట్లు వేయడం అనే కార్యక్రమం పెద్ద ఎత్తున ప్రారంభమయ్యి అది ఇప్పటికే కొనసాగుతోందండి. ఫలితంగా ఇవాళ హైదరాబాదులో ఎక్కడ చూసినా కూడా మీకు గ్రీన్ గ్రీనరీ బాగా కనిపిస్తుంది. ఆ తర్వాత అదే మళ్ళీ మిగతా చోట్ల కూడా పాకి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా చోట్ల రోడ్ల పక్కన పెద్ద ఎత్తున చెట్లు పెట్టడం అనేది ఇవాళ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో అదొక భాగంగా ఉంది. అటవీ శాఖ వాళ్ళకి అదొక ముఖ్యమైనటువంటి పని ఈ చెట్లు పెట్టడం అనేది. అది ఆ యొక్క డిఫరెన్స్ ఈ పాతకాలము ఇప్పుడు చూసిన వాళ్ళకి మాత్రమే తెలుసు. యాక్చువల్గా ఎయిటీస్కి ముందు ఇంత గ్రీనరీ లేదు తెలుగు రాష్ట్రాల్లో. ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా గ్రీనరీ చాలా పెరిగిందంటే దాంట్లో చాలా వరకు క్రెడిట్ చంద్రబాబు నాయుడు గారిది. అట్లా దానివల్ల సేవారంగం పెరిగింది, దానివల్ల హైదరాబాద్కి ఆ గ్లామర్ పెరిగింది. మిగతా రాష్ట్రాల నుంచి రావడము, ఇండస్ట్రీస్ రావటము, రెస్టారెంట్స్ దగ్గర నుంచి అన్నీ సేవారంగంలో ఏవైతే ఉంటాయో టూరిస్ట్ రిలేటెడ్గా అన్నీ కూడా రావడం జరిగింది. IT కాకుండా జెనోమ్ వ్యాలీ లాంటివి పెట్టాడు ఫార్మా ఇండస్ట్రీ కోసము, ఫైనాన్షియల్ సర్వీసెస్ కోసం చాలా చేశాడండి. ఇక్కడ చిన్న ఎనక్డోట్ చెప్పాలి. ఐఆర్డిఏ అనేది హైదరాబాద్లో ఉంది ఇవాళ, చాలామందికి తెలియదు. Insurance regulatory development authority. ఇది ఇన్సూరెన్స్కి సంబంధించిన రెగ్యులేట్ చేస్తుంది అనమాట మొత్తం దేశం అంతా కూడా. అది ఎక్కడ ఉండాలి? ఢిల్లీలో ఉండాలి, లేకపోతే ముంబైలో ఉండాలి. కానీ ఆయనకి తెలిసి ఇది పెడుతున్నారు కొత్తగా అని వాజ్పేయి గవర్నమెంట్లో, దానికి ఇంకా ఆఫీస్ ఏది ఇవ్వలేదు ఢిల్లీలో అని కనుక్కొని అప్పటి డైరెక్టర్తో మాట్లాడుతుంటే ఆ విషయం తెలిసింది ఆయనకి. ఇంకా మాకు ఎక్కడ కూడా ప్లేస్ ఇవ్వలేదు, మేము ఐఆర్డిఏ ఆఫీస్ పెట్టుకోవడానికి తిరుగుతున్నామని చెప్తే వెంటనే ఈయనకి ఐడియా వచ్చి, మీరు హైదరాబాద్లో పెట్టడానికి మీకు ఏమైనా అభ్యంతరం అంటే, ఇది నేషనల్ లెవెల్ ఇన్స్టిట్యూషన్ కాబట్టి సాధారణంగా అయితే ఢిల్లీలో ఉండాలి, లేక ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ కాబట్టి ఫైనాన్షియల్ క్యాపిటల్గా ఉన్నటువంటి ముంబైలో ఉండాలి. కాబట్టి ఇది హైదరాబాద్లో ఉండటానికి నాకైతే అభ్యంతరం లేదు, కానీ ఢిల్లీ స్థాయిలో దీనికి ఆమోదం పొందాలి, ఆ నిర్ణయం నేను తీసుకోలేను అని చెప్పాడు ఆయన. రంగాచార్య గారు అనుకుంటాను ఆయన పేరు, ఫస్ట్ హెడ్ ఆయనే దానికి ఐఆర్డిఏకి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాజ్పేయి దగ్గరికి వెళ్ళి, నేను ప్లేస్ ఇస్తాను ఇక్కడ, ఆల్రెడీ రెడీ చేసేసాను, నేను మాట్లాడేశాను రంగాచార్య గారితో, ఆయన కూడా ఓకే అంటున్నాడు హైదరాబాద్ రావడానికి, కాబట్టి మాకు ఇచ్చేయండి అంటే అన్నాడు. దాని మీద అప్పట్లో వాజ్పేయి గారు ఆయన చాలా విట్టిగా మాట్లాడతాడు కదా, ఆయన అన్నట్ట, ఏంటయ్యా చంద్రబాబు నువ్వు అన్నీ హైదరాబాద్కి ఎత్తు ఎత్తుకుపోతానంటావు, ఇక నీకు గనక సరేనని అనడం మొదలు పెడితే చివరికి దేశ రాజధానిని కూడా హైదరాబాద్ తీసుకెళ్తానంటావు నువ్వు అని ఆయన వ్యాఖ్యానించాడంట. అంటే ఆ స్థాయిలో అతను ఇన్స్టిట్యూషన్స్ పట్టుకొచ్చాడు హైదరాబాద్కి. ఇన్స్టిట్యూషన్ తీసుకురావడం అంటేనండి, చాలామంది ఆల్రెడీ ఆ ఇన్స్టిట్యూషన్లో ఉద్యోగాలు ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, కొత్తగా వచ్చేది ఏమిటి ఇట్లాంటివి మాట్లాడతారు. ఒక ఇన్స్టిట్యూషన్ రావడం వల్ల దాని చుట్టూ ఒక ఈకో సిస్టమ్ డెవలప్ అవుతుంది. అది IT industry కావచ్చు, ఫార్మా కావచ్చు, దాని యాన్సిలరీస్ ఉంటాయి, దానికి దాని మీద ఆధారపడి బతికే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఆ రకంగా హైదరాబాద్ని ట్రాన్స్ఫార్మ్ చేశాడండి. అందువల్ల అంత పేరు వచ్చింది. ఎవరు ఎన్ని క్రిటిసైజ్ చేసినా కూడా అంత పేరు వచ్చింది. కానీ అంత పేరు రావడం వల్ల, IT మీద అంత ఫోకస్ రావడం వల్ల రెండు వేల నాలుగులో ఆయన ఘోరంగా ఓడిపోయాడు. సో ఆ రకంగా నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆయన చేసిన పనులే ఆయనకి యాక్చువల్గా తిరగబెట్టినాయి ఆయనకి ప్రతిసారి రాజకీయంగా. మళ్ళీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చూడండి, అసాధ్యం అనుకున్నటువంటి కియా కార్ల మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీని తీసుకురాగలిగాడు ఆయన. ఎందుకంటే ఒక ఆటోమొబైల్ ఈకో సిస్టమ్ లేకుండా, చాలా ఆటోమొబైల్ కంపెనీస్ ఆల్రెడీ లేకుండా కొత్తగా ఒక ఆటోమొబైల్ కంపెనీ వచ్చి మీ రాష్ట్రంలో పెట్టదు ఎట్టి పరిస్థితుల్లో, అసాధ్యం. తెలంగాణలో ఇన్ని జరుగుతున్నాయి కదా, ఇంత డెవలప్మెంట్ ఉంది కదా, కానీ ఇంతవరకు ఒక్క ఆటో ఇండస్ట్రీ రాలేదండి. ఒక మేజర్ ఆటో ఇండస్ట్రీ లేదు తెలంగాణలో, హైదరాబాద్లో. ఎందువల్లంటే అంత కష్టం. ఎందుకు పక్కనే ఉన్న తమిళనాడు దాని కేంద్రం. సో తమిళనాడు కాదు అని చెప్పి హైదరాబాద్కి కానీ ఆంధ్రప్రదేశ్కి కానీ కర్ణాటక కానీ వెళ్ళాలంటే చాలా కష్టం. అయినా తీసుకొచ్చాడు. దాని వెనక ఎంతో కృషి ఉంది. ఒక్క కియా ఒకటే కాదండి, యాక్చువల్గా అప్పుడు హీరో మోటార్స్ సంస్థ తీసుకొచ్చాడు, ఇసుజు అని చెప్పి జాపనీస్ ఆటో కంపెనీ తీసుకొచ్చాడు, అశోక్ లేలాండ్ ఇండియాలో పెద్ద కంపెనీ అందరికీ తెలుసు తీసుకొచ్చాడు. వీటితో పాటు ఇంకా చాలా, ఉదాహరణకి రాయలసీమలో ఈ మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ని ఇన్వైట్ చేసి వాటిని పెట్టించాడు చాలా. దానివల్ల అట్లీస్ట్ రెండు వేల పంతొమ్మిది నాటికైతే దేశంలో తయారయ్యేటువంటి ప్రతి పది మొబైల్ ఫోన్లలో నాలుగు ఫోన్లు ఏపీలో తయారయ్యేవి. ఇప్పుడు మళ్ళీ తమిళనాడు ముందుకెళ్తుంది ఈ విషయంలో. యాపిల్ ఫోన్లు ఇవన్నీ కూడా అక్కడే తయారు కాబోతున్నాయి. కానీ దేశంలో తయారయ్యేటువంటి ఫోన్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో ప్రతి పదిలో నాలుగు ఫోన్లు ఏపీలో తయారయ్యే స్థాయికి తీసుకొచ్చాడు ఆయన. అది రాయలసీమలోనండి. సో రాయలసీమని ఎలక్ట్రానిక్స్ హబ్గా మార్చడానికి దానికి పునాదులు వేశాడు ఆ విధంగా. కానీ గమ్మత్ ఏమిటంటే ఇవన్నీ చేయడం వల్ల ఒక సెక్షన్ కొంత లాభం చేకూరుతుంది, మిగతా వాళ్ళకి ఆ లాభాలు రావడానికి టైం పడుతుంది. కియా ఎప్పుడో పెడితే అది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత యాక్చువల్ మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ అయింది, అందరికీ తెలుసు. ఆయన వెళ్ళి అక్కడ మళ్ళీ దాన్ని కొత్తగా ఇనాగ్రేషన్ కూడా ఏదో చేశాడు. అంతకాలం పడుతుంది, ఆయన చేయగానే కాదు ఆ పనులు. అట్లా ఆయన చేసిన పనులన్నీ కూడా అప్పుడు కూడా చాలా చేశాడండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య చేసిన చెప్పాలి అంటే, మాట్లాడాలి అంటే కొన్ని గంటలు పడుతుంది. ఎన్ని ఇనిషియేటివ్స్ తీసుకున్నారు, ఏ రకమైన పరిస్థితుల్లో రాష్ట్రం ఉంది, కేంద్రం నుంచి ఏ స్థాయిలో నిధులు రాబట్టారు, మామూలు విషయం కాదండి అది. ఆ రోజున ఎన్డీఏలో భాగస్వామిగా ఉండటం వల్ల చాలా సాధ్యమైనవి. జాతీయ స్థాయి ఇన్స్టిట్యూషన్స్ పదిహేను వచ్చినాయి అంటే రాష్ట్రానికి మామూలు విషయం కాదండి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక్క కొత్త ఇన్స్టిట్యూషన్ రాలా. అదేవిధంగా కేంద్రంలో నుంచి ఒక భారీ ఎత్తున దేన్నైనా రాబట్టడంలో జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్గా ఫెయిల్ అయ్యాడు. అంత కష్టం అది, అంత ఈజీ కాదు. ప్రత్యేక హోదా తీసుకోండి. ప్రత్యేక హోదాకు సంబంధించి యాక్చువల్గా ప్రత్యేక హోదాకి బదులు ఆ స్పెషల్ ప్యాకేజ్ అని చెప్పి ఏదైతే ఒప్పుకున్నాడో, దేని మీద అయితే రాజకీయంగా ఆయన నష్టపోయాడో అది నిజానికి ఆంధ్రప్రదేశ్కి ఎంతో మేలు చేసింది. దాని ద్వారా చాలా స్కీమ్స్ ఏవైతే ఉంటాయో తొంభై శాతం నిధులు కేంద్రం ఇస్తుంది. అయితే మీరు ఎక్కువ స్కీములు ప్రారంభించాలి. ఎక్కువ స్కీములు ప్రారంభిస్తే ప్రారంభించిన ప్రతి స్కీమ్కి అంటే కేంద్రం తరఫు నుంచి తొంభై శాతం నిధులు వస్తాయి, రాష్ట్రం పది శాతం పెట్టుకోవాలి. దానికోసం అని చెప్పి ఆయన ప్రభుత్వంలో కేంద్రంలో ఏ స్కీమ్ ఉందని చెప్పి ప్రతి స్కీమ్ని స్టార్ట్ చేసేవాడు ఆయన. ఆ విధంగా చాలా లబ్ధి పొందారు, ఆంధ్రప్రదేశ్ చాలా లబ్ధి పొందింది, అందులో డౌట్ లేదు. అది కంటిన్యూ కాల. ప్రత్యేక హోదా పేరుతోటి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా లబ్ధి పొందాడు.
ఆయన తీసుకురాల. వచ్చిన స్పెషల్ ప్యాకేజీని జగన్మోహన్ రెడ్డి గారు సక్రమంగా వినియోగించుకోవాలా. చంద్రబాబు నాయుడు ఈ రెండు పనులు చేశాడు. ప్రత్యేక హోదా కోసం చాలా పోరాడాడు, దానికోసం రాజకీయంగా నష్టపోయాడు, కానీ యాక్చువల్గా చాలా డబ్బులు తీసుకొచ్చాడు, అయినా ప్రయోజనం కలగల. సో ఇందులో ఏంటంటే ఒక లోపం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఫోకస్ ఎంతసేపటికి ఆ అడ్మినిస్ట్రేషన్ మీద, ఏదో చేయాలన్న తపన మీద, దాంతోపాటు కొంత కీర్తి కండూతి, ఇవన్నీ కూడా పనిచేస్తాయి ఆయనకి. దానివల్ల ప్రతిసారి తానేం చేస్తున్నాను అనే విషయాన్ని ప్రజలకు చెప్పడంలో ఆయన ఫెయిల్ అవుతాడు. కమ్యూనికేషను విషయంలో ఆయన చాలా పెద్ద ఫెయిల్యూర్ రాజకీయ నాయకుల్లో. సమకాలీన రాజకీయ చరిత్రలో తాను చేసిన పనులను సక్రమంగా జనానికి చెప్పుకోలేకపోవడం అనే విషయంలో చంద్రబాబు నాయుడు గారిది నెంబర్ వన్ ప్లేస్ అండి. ఆయన చేసినంత కంట్రిబ్యూషను నిజం చెప్పాలి అంటే ఆంధ్రప్రదేశ్లో మిగతా ముఖ్యమంత్రులు ఎవరూ చేయలేదు అనేక కారణాల వల్ల. నేను వాళ్ళనే బ్లేమ్ చేయడం లేదు, అనేక కారణాలు. ఎందుకంటే ఇది ప్రాంతీయ పార్టీ, దానివల్ల ఎక్కువ చేయడానికి అవకాశం ఉంది. అప్పట్లో గతంలో కాంగ్రెస్ పార్టీ ఉండేది, అది కేంద్రంలో ఉండేది. తర్వాత తొంభైలో వచ్చిన ఆర్థిక సంస్కరణలో కూడా చంద్రబాబు నాయుడు గారికి చాలా తోడ్పడినాయి. కానీ వాటిని ఉపయోగించుకున్నటువంటి ఉపయోగించుకునేటువంటి ధైర్యము, ఆ ఆలోచన, దార్శనికత మాత్రం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయి, ఇంకెవరికి లేవు. ఆ మార్పు, కొత్త కొత్త మార్పులు. వైజాగ్లో మెడ్టెక్ జోన్ అని పెట్టాడండి ఆయన. వైజాగ్ను ఒక ఫైనాన్షియల్ సర్వీసెస్ హబ్గా చేయాలని చెప్పి ఎన్నో చేశాడు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆయన చేసినవి తప్ప కొత్తగా ఏమైనా జరిగిందా ఈ మధ్యకాలంలో? జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్థాయిలో చేయగలిగాడు ఏమన్నా? ఆటోమేటిక్గా ఆటో పైలట్లో కొన్ని కొన్ని జరిగి ఉండొచ్చు, కానీ ఆనాడు ఈయన చేసినన్ని ఎవరు చేయలే. ఇక రాజకీయంగా చూస్తేనండి, ఇంతకుముందు చెప్పినట్టు నేను ఆయన చేసినట్టు తీసుకొచ్చినటువంటి ఆర్థిక సంస్కరణల మూలంగా నష్టపోయింది ఆయన. ఆయన చేసిన మంచి పనులు అనేక అనేక వాటికి అసలు ఏమాత్రం గుర్తింపు రాల. ఉదాహరణకి ఈ సబ్ క్లాసిఫికేషన్ ఉన్నదండి, అంటే ఈ ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ అంటారు కదా, వర్గీకరణ, ఎస్సీ ఎస్ ఎస్సీల మధ్య వర్గీకరణ. వర్గీకరణ అనేది అవసరము, మాదిగలు చాలా వెనకబడి ఉన్నారు, మిగతా మాదిగ ఉపకులాలన్నీ కూడా చాలా వెనకబడి ఉన్నాయని చెప్పి రాష్ట్రం కాదు దేశంలో ఉన్న మేధావులందరూ మాట్లాడతారు ఎప్పుడు. దాన్ని యాక్చువల్గా చట్టరూపంలో చేసింది చంద్రబాబు నాయుడు, దాన్ని పెద్దగా ఎవరు గుర్తించాల. ఈ మధ్యకాలంలో చూడండి, కాపులకి యాక్చువల్గా రిజర్వేషన్ ఇచ్చింది అతను, అది మంచి చెడుల చర్చ తర్వాత అసలు చేసింది అయితే అతను, కానీ అతనికి ఏమి పెద్ద క్రెడిట్ ఏమి లేదు దానివల్ల. కాపుల కోసం కార్పొరేషన్ పెట్టినా, వాళ్ళకి విదేశీ విద్య సాయం అందించినా, రిజర్వేషన్ ఇచ్చినా ఆ క్రెడిట్ రాలేదు ఎప్పుడు. అదొక గమ్మత్తైనటువంటి ఒక ఫీచరు చంద్రబాబు నాయుడు రాజకీయ జీవితంలో. ఎందుకంటే ఆయన ఏదైనా పనిచేస్తే దాని క్రెడిట్ రాదు ఆయనకి. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో తొలి దళిత చీఫ్ సెక్రటరీని నియమించింది ఆయనే, కాకి మాధవరావు గారిని. ఆ క్రెడిట్ ఏమి రాలేదు దానికి, ఎవరికి తెలియదు ఇప్పటికీ కూడా. బాలయోగి గారిని స్పీకర్ చేశారు పార్లమెంట్లో, ఆ క్రెడిట్ పెద్దగా ఏమీ లేదు. రాష్ట్ర అసెంబ్లీలో స్పీకర్గా ఒక దళిత మహిళను పెట్టిన ఘనత కూడా అతను చంద్రబాబు నాయుడు గారిదే. కానీ అది కూడా ఎవరికి పెద్దగా తెలియదు నాకు తెలిసి. ఎస్పెషల్లీ దళిత వర్గాల్లో దానికి సంబంధించిన అవగాహన ఎంత ఉన్నది అనేది అనుమానమే. ఆ విధంగా ఆర్థిక సంస్కరణ మాత్రమే కాదు, ఇతర అంశాల్లో కూడా చాలా చేశాడండి. ఉదాహరణకి ఐటీని తీసుకొచ్చి ట్రాన్స్పరెన్సీ ట్రాన్స్పరెన్సీని అంటే పారదర్శకతను పెంచి అడ్మినిస్ట్రేషన్లో ఈ లంచాలను తగ్గించాలనేది ఒక ప్రయత్నం ఉండేది ఎప్పుడు.
చంద్రబాబు నాయుడికి. దానివల్ల ప్రజలు ఆయనకు సపోర్ట్ చేయటం లేకపోగా ఉద్యోగుల నుంచి వచ్చిన వ్యతిరేకత వల్ల ఆయన పలుమార్లు ఓటమి పొందాడండి ఎలక్షన్లలో. అది చెప్పుకోవాల్సిన విషయం. రెండు వేల నాలుగులో ఆయన ఓటమికి ఒక కారణం ఉద్యోగులు ఆయన వ్యతిరేకించడం. ఈయన వల్ల ఈ పారదర్శకత పేరుతోటి ఈయన అన్నీ ఆన్లైన్ చేస్తున్నాడు. ఇంత ఆ గతంలో ఏంటి ఫైల్స్ అన్నీ డెస్క్లో పెట్టుకొని వాళ్ళ చేతుల్లో అధికారం ఉండేది, దాన్ని తగ్గించాడు. తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కూడా బయోమెట్రిక్ పేరుతోటి ప్రైవేట్ కంపెనీల్లో మాదిరిగా ప్రైవేట్ కంపెనీల్లో ఎవరైనా ఉద్యోగం చేస్తే బయోమెట్రిక్ ఉంటుందండి, వెళ్ళి వేలిముద్ర వేయాల్సిందే. ఇవాళ IT ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళందరికీ తెలుసు, ఏ పెద్ద కంపెనీలో పనిచేసే వాళ్ళందరికీ తెలుసు. కానీ అదే ప్రభుత్వంలో ప్రవేశపెట్టినందుకు గాను చంద్రబాబు నాయుడు మీద కోపంతో రెండు వేల పంతొమ్మిదిలో ఉద్యోగస్తులు ఆయనకు వ్యతిరేకంగా వేశారు. సో ఈ విధంగా గమ్మత్తు ఏమిటంటే ఆయన ప్రజల కోసం ఏదైనా మంచి పని చేసినప్పుడు ప్రజల నుంచి ఆయనకు మద్దతు రాలేదు. కానీ ఎవరైతే ఆ చర్యల వల్ల నష్టపోయారో వాళ్ళ యొక్క వ్యతిరేకత వల్ల ఆయన చాలా నష్టపోయాడు రాజకీయంగా. రాష్ట్ర విభజన చూడండి, రాష్ట్ర విభజన టైంలో సహజంగానే మరి రెండు ప్రాంతాలు ఇంపార్టెంట్ ఒక పొలిటికల్ పార్టీకి. అందువల్ల ఆయన స్పష్టమైన వైఖరి తీసుకోకపోవడం వల్ల, ఇందు రెండు ప్రాంతాలు మనకు కావాలి అనుకోవడం వల్ల రెండు ప్రాంతాల్లో కూడా ఆయనకు నష్టం జరిగింది. ఆ విధంగా చాలా ఇష్యూస్లో అతను ఒక కాన్ఫ్లిక్ట్కి ఇష్టపడ్డాండి చంద్రబాబు నాయుడు. ఇవాళ మీరు చూస్తే ఒక తేడా, చంద్రబాబు నాయుడు కన్సీలియేటరీ అప్రోచ్ ఉంటుంది అంతా. ఎవరిని సాధ్యమైనంత మేరకు ఇబ్బంది పెట్టకుండా నడిపించాలి బండి అనేది చంద్రబాబు నాయుడు వైఖరి. ఇవాళ కొత్త తరం రాజకీయ నాయకులు వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు. వాళ్ళు ఏంటంటే సమాజాన్ని రెండుగా చీల్చి మీరు అటువైపు మేము ఇటువైపు, అందరూ ఇటువైపే ఉండాలి మెజారిటీ అనేది వీళ్ళ ధోరణి. అవతల వాళ్ళని శత్రువుగా చూపించి వాళ్ళని సర్వనాశనం చేయాలి, వాళ్ళని నిర్మూలన చేయాలి, శత్రు శేషం లేకుండా చేయాలి అనేటువంటి ఒక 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 డైకాటమీని, ఒక ఒక స్ప్లిట్ని తీసుకొస్తారు సమాజంలో. ఆ రకంగా చేయడానికి చంద్రబాబు నాయుడు ఇష్టపడ్డాం. దానివల్ల కూడా అతనికి నష్టం జరిగింది. అంటే పొలిటికల్గా ఏమవుతుందంటే మీరు అందరినీ కలుపుకుపోవాలి అనుకుంటే ఎవరు మీ మీ వైపు ఉండరు, మీరు వాళ్ళ శత్రువులు వీళ్ళు మిత్రులు అని చెప్పి విడదీయాలి సమాజాన్ని. అప్పుడే మీ వైపు కొంతమంది ఉంటారు, లేకపోతే మీ వైపు ఎవరూ ఉండరు. చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితాన్ని చూస్తే మనకు అర్థమయ్యేటువంటి ఒక లెసన్ అది అది కూడా. సో మొత్తంగా చివరికి ఏమిటంటే చంద్రబాబు నాయుడు కాంట్రిబ్యూషను తెలుగు సమాజానికి చాలా ఉంది. అయితే కారణాలు ఏమైనప్పటికీ కూడా ఆయన నలభై సంవత్సరాల ఈ రాజకీయ జీవితంలో ఆయన చేసిన మంచి పనుల కంటే ఆయన చేసినటువంటి తప్పులు, లేకపోతే ఆయన పాలనలో ఉన్న లోపాలు, ఆయన వ్యక్తిత్వంలో ఉన్న లోపాలు, వాటి మీదనే ఎక్కువ ఫోకస్ ఉండింది అనేక అనేక చారిత్రక కారణాల వల్ల. ఇవాళ డెబ్భై ఐదేళ్ల ఈ వయసులో కూడా ఈ స్థాయిలో ఎన్నికల్లో ఆయన ప్రచారం చేస్తున్నాడంటే మామూలు విషయం కాదు. గతంలో కూడా చెప్పాను, అది అది సామాన్యమైన విషయం కాదు. ఈ వాతావరణంలో డెబ్బై ఐదేళ్ల వయసులో ఇంత కష్టపడుతున్నాడు అంటే మీరు గమనిస్తే, అబ్జెక్టివ్గా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి కంటే పవన్ కళ్యాణ్ గారి కంటే, ఇద్దరు కూడా ఆయన కంటే యంగ్. వాళ్ళకంటే కూడా ఇవాళకి నిజానికి ఎన్నికలు ఎక్కువ కష్టపడుతోంది చంద్రబాబు నాయుడు. ఇక్కడ ఒక మాట జనరల్గా ఏమంటారు, ఆయన అధికారం కోసం ఆయన కష్టపడుతున్నాడు, ఏముందని. అధికారం కోసమైనా సరే, పోనీ అధికారం కోసమే అనుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోసమే, పవన్ కళ్యాణ్ కూడా అధికారం కోసం, అందరూ అధికారం కోసమే చేస్తారు పాలిటిక్స్లో ఉంటే. కానీ ఒక పని అంత కమిట్మెంట్ తోటి, అంత డెడికేషన్ తోటి, అంత హార్డ్ వర్క్ చేయటం అనేది మామూలు విషయం కాదు. రెండో పాయింట్ ఏమిటంటే, ఇప్పుడు నిజానికి ఆయనకి అధికారం రావడం కంటే ఆంధ్రప్రదేశ్కి ఆయన అవసరం ఉంది. ఆయన అవసరం ఉంది అంటే దాన్ని చాలామంది వెటకరంగా మాట్లాడవచ్చు. ఇవాళ చంద్రబాబు నాయుడు వద్దు అనుకునే రాజకీయాల నుంచి విరమించి ఇంట్లో ఉంటే ఆయనకు పెద్దగా నష్టం ఏమీ లేదు. ఆయనకు ఉండాల్సిన క్రెడిట్ ఉంది, ఆయనకి చరిత్రలో ఆయనకు ఉండాల్సినటువంటి ఆయన కంట్రిబ్యూషన్ ఉంది, ఆయన క్రెడిట్ ఉంది, గుర్తింపు ఉంది. ఇది ఒక చిన్న చాప్టర్ ఉంటుంది అంతే చివరిలో. ఆయన గెలిస్తే మళ్ళీ ముఖ్యమంత్రి అయితే, లేకపోతే ముఖ్యమంత్రి కాకపోయినా కూడా. కాబట్టి దీని ద్వారా మొత్తం మారేదేమీ లేదు. అయినా కూడా అంత అంత పోరాటం చేస్తున్నాడు అంటే అది మామూలు విషయం కాదండి. అది నిజమైన పోరాట యోధుడి లక్షణం. దీనివల్ల ఆయన జీవితానికి పెద్దగా మార్పు ఏమీ లేకపోయినా కూడా, దీనివల్ల ఆయనకు వచ్చే గొప్ప లాభం ఏమీ లేకపోయినా కూడా అంత కష్టపడ్డాం. ఇవాళ రాష్ట్రానికే ఎక్కువ ఇంపార్టెంట్ ఆయన మళ్ళీ అధికారంలోకి రావడం అని చెప్పాను నేను. ఎందుకు ఆ మాట అన్నానంటే, ఈసారి కనుక ఆయన అధికారంలోకి రాకపోతే, అంటే ఇవాళ ప్రత్యామ్నాయం ఆయనే కాబట్టి చెప్తున్నా. ఇవాళ ప్రత్యామ్నాయం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కూటమి, ఇదే ప్రత్యామ్నాయం, ఇంకో ప్రత్యామ్నాయం లేదు. ఇంకెవరు అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. వీళ్ళు రాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వస్తాడు అంతే. అక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్ అవే రెండే. ఆ నేపథ్యంలో మాట్లాడుతున్నాను నేను. ఆ నేపథ్యంలో ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం కనుక ఏర్పడకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్కి అది మంచిది కాదు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి మంచిది కాదు అని చెప్పి నమ్మేవాళ్ళలో నేను కూడా ఒకడినండి. మామూలుగా ఎవరు అధికారంలోకి వచ్చినా ఎవరు ఓడిపోయినా అది పెద్ద ఒక అబ్జర్వర్గా దాని గురించి కామెంట్ చేస్తామే కానీ ఫలానా వాళ్ళు రావాల్సిందే, ఫలానా వాళ్ళు పోవాల్సిందే అని చెప్పి ఒక జర్నలిస్ట్గా నేనైతే అనుకోను, ఎప్పుడు అనుకోలేదు గతంలో కూడా. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా ఒక మార్పు జరగాల్సిందే. మార్పు జరగకపోతే ఆంధ్రప్రదేశ్కి చాలా తీవ్ర నష్టం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువతకి భవిష్యత్తు ఉండదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి ఫ్యూచర్ ఉండదు. ఆ విషయాన్ని నమ్ముతున్నాను కాబట్టి ఈసారి తప్పనిసరిగా మార్పు ఉండాలి అనేది ఒక పాయింట్. అయితే ఆ మార్పు తీసుకురాగలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆయన బహుశా చివరి ఇది జర్నీ, ఆయన పొలిటికల్ కెరియర్లో చివరి ప్రయాణం ఇది. చివరి ప్రయాణం కాబట్టి గతంలో కంటే ఇంకా మెరుగ్గా మెరుగైన అవగాహనతో పనిచేస్తాడు అనేటువంటి ఒక హోప్ కూడా ఉన్నది. సో ఏదేమైనప్పటికీ డెబ్భై ఐదు సంవత్సరాల ఈ వయసులో కూడా ఇంత యాక్టివ్గా రాజకీయాలు చేస్తున్న వ్యక్తి మాత్రం చంద్రబాబు నాయుడు గారేనండి. దేశంలో అతి తక్కువ మంది మాత్రమే ఉన్నారు ఆ వయసులో అంత పెద్ద పోరాటం చేస్తున్నవారు.